నమస్కారః. మమ నామ సునీత. అహం శ్రీకాళహస్తినగరే నివసామి. అహం గృహిణి. అహం ఏకం శ్లోకం వదామి. శ్లోకం: మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం మనస్యన్యత్ వచస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మనాం. శ్లోకస్య పదవిభజన: మనసి ఏకం మనస్యేకం, వచసి ఏకం వచస్యేకం, కర్మణి ఏకం కర్మణ్యేకం. మనసి అన్యత్ మనస్యన్యత్, వచసి అన్యత్ వచస్యన్యత్, కర్మణి అన్యత్ కర్మణ్యన్యత్. శ్లోకస్య అర్థం: మనస్యేకం మనసునందు, వచస్యేకం మాటనందు అంటే పలుకు యందు, కర్మణ్యేకం చేసే పని యందు, మహాత్మనాం మహాత్ముల కంట మనస్సులో ఒకటే ఉంటుందంట, వచస్సులో అంటే పలికేది ఒకటే ఉంటుందంట, చేసే పని ఒకటే ఉంటుందంట. అంటే మనసులో, మాటలో, చేసే పనిలో అన్నీ ఒకటిగానే ఉంటాయంట మహాత్ములకు. అదే దురాత్ములకు మనస్యన్యత్ మనసులో వేరే ఉంటుందంట, వచస్యన్యత్ పలుకులో వేరే ఉంటుందంట, కర్మణ్యన్యత్ చేసే పనిలో వేరు ఉంటుందంట. ఎవరికి? దురాత్ములకు. ఏం చెప్తున్నారు ఇక్కడ? దురాత్ముల కంట మనసులో ఒకటి, మాటలో ఒకటి, చేసే పనిలో ఇంకొకటి ఉంటుందంట. అంటే చే మనసులో, వచస్సులో, కర్మలో వేరువేరుగా ఉంటాయంట. అది దురాత్ముల లక్షణం. చాలా మంచి శ్లోకం కదండి, మనమందరం నేర్చుకుందాం. ఇలాంటి చిన్న చిన్న సంస్కృత శ్లోకాలు అందరం నేర్చుకుందాం. దీంట్లో ఇంకొకటి గ్రహింపదగిన విషయం ఏంటంటే, మహాత్మనాం అనే పదానికి వ్యతిరేక పదం దురాత్మనాం. నమస్కారః.